భారత్ మాతా కీ జై! జై మాతా! జై జై మాతా! పురంధేశ్వరి గారి నాయకత్వం! రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వం! భారత్ మాతా కీ!
సిగ్గం శ్రీనివాసరావు.
నాయకత్వం! భారత్ మాతా కీ జై! జై మాతా! జై జై మాతా! పురంధేశ్వరి గారి నాయకత్వం! రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వం! భారత్ మాతా కీ!
మోడీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. ఈరోజు మన మార్కాపురం పట్టణం, మార్కాపురం పరిసర గ్రామాలకు చెందిన కాలువలు కానీ, అదేవిధంగా మన మేజర్ పాయింట్ మన మార్కాపురం చెరువు ఇవాళ వచ్చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంటు వేసవి కాలం రావటము, ఇరిగేషన్ డిపార్ట్మెంటు మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకుంది. రాబోయే వర్షాకాలానికి ప్రతి సీజన్లో రాష్ట్ర ప్రభుత్వము మనకు మెయింటైన్ చేసేదానికి డబ్బు ఇస్తుంది. ఆ డబ్బును వినియోగం చేయాల్సిన బాధ్యత మన ఆఫీసర్స్కు ఉంది. ఇవాళ మార్కాపురం చెరువు కింద ఎకరాల ఆయకట్టు, మార్కాపురం చెరువు పూర్తి తీయించటం, అదేవిధంగా మన తూములు అంటే గండి ఎక్కడ తూములు ఉన్నాయో ఆ తూములను మెయింటైన్ చేసేసి రైతులకు రాబోయే వర్షాకాలంకు రైతులకు ఆ పొలాలకు వచ్చేసి నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేయటం అనేది. ఎందుకనగా ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ మన శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా మన ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా మన జనసేన మిత్రపక్షం, వీళ్ళందరూ కలిసి ఇవాళ చేస్తున్నాము. చేయలేదనే విషయం కాదు. ఎక్కడి నుంచి మన రిసోర్స్ డబ్బు వస్తుందో ఆ డబ్బును కరెక్ట్గా మనం వినియోగించుకొని చెరువును డెవలప్మెంట్ చేసి రైతులకు రాబోయే రోజులలో వచ్చేసి నీరు అందించి వాళ్ళను ప్రోత్సహించి డెవలప్మెంట్ చేయాల్సిందిగా ఈ విషయము తెలియజేయడం అయింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య విషయం ఏంటంటే, మనకు ఈ చెరువు కొంచెం పూడు తీసేసి దీంట్లో ఈరోజు చూడండి, ఎండిపోయి అసలు మొత్తం ఎట్లా కంప తయారైపోయి వాసన లేస్తుంది. ఇది మార్కాపూర్ గాలి ఎటు ఉంటే మార్కాపూర్ టౌన్లో కూడా ఈ రోత వాసన వస్తూ ఉంది. పూడు తీసి కొద్దిగా అక్కడ ఎక్కడైతే నీళ్ళు రాకుండా అక్కడ ఈ చేపల కోసం ఇది పెట్టినందుకు అక్కడ ఎక్కడ నీళ్ళు సపరేట్గా నీళ్ళు సపరేట్గా పంపించినందుకు ఇక్కడ నీళ్ళు రాకుండా పోతున్నాయి కాలువలు. కాబట్టి ఇది నీళ్ళు చెరువులో వచ్చేటట్టు పూడు తీసి నీళ్ళు వస్తే కొంచెం బాగుంటుంది. కాబట్టి ఇది మేము అధికార దృష్టికి తీసుకుపోవాలి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయి దీని గురించి ఆయన చర్యలు తీసుకుంటారు. మార్కాపురంకి మంచి ఒక వ్యవస్థ వాటర్ గురించి చేస్తారనేది ఉద్దేశమే మాది. అందుకే ఈరోజు మేము తెలియపరచడానికి, వీళ్ళ దృష్టికి తీసుకుపోవటానికే ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం.
నమస్తే, మార్కాపురం భారతీయ జనతా పార్టీ పట్టణాధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ముఖ్య విషయం ఏమిటంటే మార్కాపురం చెరువు చాలా కబ్జాకు గురైంది. దీని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ముఖ్యంగా చొరవ తీసుకొని ఈ యొక్క బౌండరీ లైన్ ఏర్పాటు చేసి మార్కాపురం చెరువును కాపాడవలసిందిగా కోరుచున్నాను.
బోర్డులు పెట్టండి. ఎప్పుడైనా పెట్టారా మీరు?
బోర్డులు ఎక్కించేస్తే సరిపోతుంది.
ఇరిగేషన్ తరపున చర్యలు తీసుకుంటే కదా వాళ్ళు అడుగు.